హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రైల్వే ప్రయాణికులకు కేంద్రం మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము.
ఇక భారతీయ రైల్వే గత కొన్నేళ్లుగా మార్పుల బాటలో పయనిస్తుంది. వందే భారత్, వందే భారత్ మెట్రో, వందే భారత్ స్లీపర్ మరియు బుల్లెట్ రైలుగా రూపాంతరం చెందాలని రైల్వే లక్ష్యంగా పెట్టుకుంది. ఇక ఆధునీకరణ, హై క్లాస్ ప్రయాణం కోసం రైళ్లు ఏర్పాటయ్యాక సామాన్యులను పట్టించుకోని పరిణామమనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. అధునాతన రైళ్లను నిర్మించాలనే హడావుడిలో సామాన్యులను మర్చిపోతున్నారనే ఫిర్యాదును ఇప్పుడు రైల్వే శాఖ పరిష్కరిస్తుంది. ఇక జనరల్ టికెట్ స్లీపర్ తీసుకున్న తర్వాత ఏసీ కోచ్లలో ఎక్కే సంఘటనలు మరియు వందే భారత్ అనే ప్రీమియం రైలు కూడా లోకల్ టికెట్లను కొనుగోలు చేసిన తర్వాత రైల్వేలు మార్పు కోసం సమయం ఆసన్నమైందని గ్రహించారు. ఇక కయ్యంకలికి చేరుకునే కంపార్ట్మెంట్లు మారే సంఘటనలు ఎక్కువ కావడంతో ఇప్పుడు మరిన్ని జనరల్ కోచ్లను నిర్మించేందుకు రైల్వే సన్నద్ధమవుతుంది. ఇక సుదూర రైళ్లలో స్లీపర్ మరియు జనరల్ కోచ్లు మరియు కొన్ని థర్డ్ ఏసీ కోచ్లను జోడించాలని రైల్వేలు ముందుగానే ప్రణాళిక వేసింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో నిర్మించనున్న ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు ఐవీహెచ్ కోచ్లలో నాలుగు వేల డెబ్బై ఐదు స్లీపర్ జనరల్ కోచ్లను తయారు చేయాలన్నది రైల్వే యొక్క కొత్త నిర్ణయం. ఇక జనరల్ క్లాస్ కోచ్ల సంఖ్యను ఒక వెయ్యి నూట డెబ్బై ఒకటి నుంచి రెండు వేలకు పెంచనున్నారు. ఇక కొత్త కోచ్లను Chennai integral coach factory, rail coach factory Kapurthala మరియు ఇక మోడర్న్ కోచ్ ఫ్యాక్టరీ రాయ్ బరేలీలో తయారు చేస్తారు. ఇక సెకండ్ క్లాస్ కోచ్లలో రద్దీ పెరగడంతో పాటు రిజర్వ్డ్ తరగతుల్లోకి జనం ముందుకు రావడంతో రైల్వే శాఖ తన నిర్ణయాన్ని మార్చుకుంది. ఇక ప్రస్తుతం రెండు జనరల్ కోచ్లతో ఉన్న రైళ్లను నాలుగు జనరల్ క్లాస్ కోచ్లుగా అప్గ్రేడ్ చేయాలని రైల్వే యోచిస్తుంది. ఇక జనరల్ కోచ్లు లేని రైళ్లలో కూడా జనరల్ కోచ్లను చేర్చే యోచనలో ఉంది.